హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. అదే మరమరాల ఉప్మా. దీన్నే మనం రాయలసీమలో ఉగ్గాని అని కూడా అంటాము. చాలా ఫేమస్ అండి రాయలసీమలో ఈ ఉగ్గాని. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చిటికలా అయిపోతుంది ఈ ఉగ్గాని. ఎప్పుడైనా మనం బజ్జీలు వేసుకునేటప్పుడు బజ్జీ కట్ చేసి, అది మిరపకాయ బజ్జీని కట్ చేసి మధ్యలో పెట్టుకొని ఇస్తారు అక్కడ. సో అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ముందుగా రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా నేను ఈ మరమరాల ప్యాకెట్నే చూపిస్తున్నాను కదా, ఇవి తీసుకున్నాను. ఈ బౌల్ సైజ్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని కొద్దిగా నానబెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ నానబెడితే సరిపోతుందండి. ఇవి బాగా నానిపోయాక మనం పిండేసుకొని వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ చేసి పిండేసుకొని మనం ఆ జల్లెల్లోకి వేసేసుకోవాలి. ఈ మరమరాల ప్యాకెట్ ఇది చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది ఇది. ఇలా నానబెట్టుకున్నాక అంతా పిండేసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు నేను స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. ఇది ముందు వేడయ్య వేడయ్యాక ఆయిల్ వేసుకొని తాలింపుగా నేను జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా పల్లీలు కూడా వేసుకున్నాను, మధ్య మధ్యలో తగిలితే బాగుంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా పచ్చిమిర్చి, అవి కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి.
ఈ రెసిపీ ఎప్పుడు మనం నాన్ స్టిక్లోనే చేసుకోవాలి, ఎందుకంటే అది అడుగున పట్టేస్తుంది ఈ మరమరాలు అన్నవి. సో నాన్ స్టిక్లోనే చేసుకుంటే బెటర్. ఇంకా ఈ ఉల్లిపాయలు కూడా ఫ్రై అవ్వడానికి నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా దాంతో పసుపు కూడా వేసుకున్నాను. ఎక్కువ గోల్డెన్ షేడ్ అలా రావక్కర్లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత నేను టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవి మగ్గడానికి మనం మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ సిమ్లో అలా ఉంచేయండి. టూ త్రీ మినిట్స్లో అవి కూడా మగ్గిపోతాయి బాగా. ఇంకా అందులో నేను కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చకపోతే కారం వేసుకోక్కర్లేదు, బాగానే ఉంటుంది. ఇంకా మూత తీసి చూస్తే బాగా టమాటాస్ అన్నీ స్మాష్ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు నానబెట్టి మనం ట్రైన్ చేసుకున్నాం కదా, ఈ మరమరాలన్నీ వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. అవి ఆ టేస్ట్ అంతా ఈ మరమరాలకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొద్దిగా టేస్ట్ చూసుకోండి, సాల్ట్ కానీ ఏమి సరిపోకపోతే ఈ స్టేజ్లో మనం వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెంసేపు మూత పెట్టి మనం కలుపుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. ఇక్కడ నేను కొద్దిగా నేను ఈ పప్పుల పొడి ఉంటుంది కదా, మన కంది పొడైనా పెసరపొడైనా లేకపోతే వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని గ్రైండ్ చేసి ఆ పొడైనా కొద్దిగా వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే టేస్ట్లో చాలా చేంజ్ వస్తుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత ఒక లెమన్, ఒక హాఫ్ లెమన్ తీసుకొని పిండేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆపేసాక మాత్రమే వేయాలి, ముందుగా వేస్తే చేదు అయిపోతుంది అది. నిమ్మకాయ కూడా బాగా వేసేసుకున్నాక కలిపేసుకుంటే అయిపోయినట్టేనండి టిఫిన్. చూసేంత చిటికలో అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈవినింగ్ అయినా తినచ్చు, మార్నింగ్ అయినా తినచ్చు, ఎప్పుడు తిన్నా బాగుంటుంది. ఇలాగా పెద్ద హెవీ అనిపించదు, ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ ఉగ్గాని రెడీ అయిపోయింది.
సో బాగా వచ్చిందండి రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేను ఇక ఇన్స్టా పేజ్లో ఇలా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ని ఆర్డర్ చేశానండి. ఒక త్రీ డేస్ బ్యాక్ ఆర్డర్ చేశాను. అవి ఈరోజు వచ్చాయి, చాలా బాగున్నాయి. విజయవాడ నుంచి వచ్చిందనమాట ఇది నాకు. నేను ఆర్డర్ చేసిన తర్వాత ప్రతి యాక్షన్కి నాకు వాట్సాప్లో ప్రతి అప్డేట్ కూడా వాట్సాప్లో వాళ్ళు నీట్గా ఇచ్చేస్తున్నారు అనమాట. ఒక ట్రస్టెడ్ పేజ్ అని చెప్పచ్చు. నేను ముందుగానే మనీ పే చేసేసాను, చాలా బాగా వచ్చాయి. ఇదండి print Shopee underscore India ఈ పేజ్ వర్తి అండి, చాలా బాగా వచ్చాయి ప్రోడక్ట్ మాత్రం. మీరు కూడా ఇలాంటివి కావాలనుకుంటే ప్లీజ్ చెక్అవుట్ చేయండి పేజ్ని. ఇంకా మీలో ఎంతమంది బిగ్ బాస్ చూస్తున్నారు? ప్రతి ఒక్కరూ బిగ్ బాస్ మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తారు, కానీ టీవీలో వస్తే మాత్రం తప్పకుండా చూస్తారు కదా. సో ఏంటంటే మీకు నచ్చకపోతే చూడొద్దు, కానీ ఎందుకు మీరు నెగిటివ్ కామెంట్స్ చేస్తారో అర్థం కాదు. సో అదండి ఈరోజు వీడియో, ఇలా ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నా వచ్చే వీడియోలో తప్పకుండా కలుద్దాం. అంతవరకు bye, thank you. Please subscribe my channel.